హాయ్, నువ్వు ఈ ఛానల్కి కొత్త కాబట్టి స్పెషల్లీ నీ కోసం నేను ఈ ఛానల్ ఇంట్రొడక్షన్ ఇస్తున్నాను. మన ఛానల్ పేరు Fashion Fuel. Okay, ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్ళిపోతాయి. ఈరోజు మన వీడియోలో మనం ఏదైతే 5 బెస్ట్ డ్రింక్స్ ఉన్నాయో, ఏదైతే నీ హెల్త్ని బాగు చేస్తుందో, నీ డైలీ లైఫ్ని హెల్ప్ చేస్తుంది చేంజ్ చేయడానికి, అవి ఇవాళ మనం మాట్లాడుకుందాం. ఓకేనా? మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ప్లీజ్ నువ్వు కొద్దిగా సబ్స్క్రైబ్ చేస్తే ఇది మన ఇద్దరికి హెల్ప్ ఉంటుంది. నేను నీకేమో మంచి మంచివి చెప్పి నేను నీకు హెల్ప్ చేస్తున్నాను, నువ్వేమో ఒక సబ్స్క్రైబ్ కొట్టేసి నాకు హెల్ప్ చేయి, అంతే. ఇంకేమి మన మధ్యలో డీల్ లేదు. చలో let's go. ఇప్పుడు మనం టాపిక్లోకి వచ్చేస్తే, మనం ఏదైతే 5 డ్రింక్స్ ఉన్నాయని నేను చెప్పానో అందులో ఒక్కొక్కటి కింద పురుగులు తిరుగుతున్నాయి.
A few moments later.
ఒక్కొక్కటి ఒక్కొక్క దీని కింద హెల్ప్ చేస్తుంది నీకు. ఎగ్జాంపుల్కి ఒకటి గ్లో అప్ చేస్తుంది, రెండు నీ స్కిన్ టోన్ మారుస్తుంది, అంటే సాఫ్ట్ కింద ఇది కింద మారుస్తుంది నీ స్కిన్. యాక్నే స్పాట్స్ అయినా లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ నీ ఫేస్ మీద ఉంటే దాన్ని క్లియర్ చేస్తుంది. ఎస్, నువ్వు ఏ ప్రోడక్ట్స్ అయినా ఇది వాడక ముందు నువ్వు ఏమైనా న్యాచురల్గా చేయాలనుకుంటే ఇది నీకు బెస్ట్ హెల్ప్ చేస్తుంది. నాలుగోది వచ్చేసి యాంటీ ఏజెంట్. దీని అర్థం ఏంటో నాకు కూడా తెలీదు, మీరు గూగుల్ చేసుకోండి. ఐదోది వచ్చేసి హైడ్రేషన్ చేస్తుంది. ఈ 5 డ్రింక్స్ ఏది ఉన్నది ఇందులో మీరు ఒక్కటైనా మీరు డైలీ కన్జ్యూమ్ చేస్తున్నట్టుగా అయితే మీకు ఎంత హెల్ప్ఫుల్ అవుతుంది అంటే మీ డైలీ లైఫ్లో మీరు తినే చెత్త చెదారం అంటే అన్నం కాకపోతే ఏదైతే అన్హెల్దీ ఫుడ్స్ తింటున్నారో ఆపలేరు, కనీసం కొద్దిగా తగ్గించుకొని ఇలాంటివి కొద్దిగా పెంచుకుంటే మీకు బెస్ట్ ఉంటుంది. నేను ఏదైతే 5 చెప్తానో అందులో ఫస్ట్ వన్ ఇంకా ఫోర్త్ వన్ ఏమో మీకు ఈజీగా ఇంట్లో దొరికేస్తుంది. మీరు అంటే ఏది కొనక్కర్లేదు, ఈజీగా మీకు వంటగదిలో దొరికేది. థర్డ్ వన్ ఏదైతే ఉన్నదో అది నేను పర్సనల్ ఫేవరెట్ నాది, ఎందుకంటే నేను అది యూస్ చేస్తుంటాను. అది చాలా మంచిది, కాకపోతే కొద్దిగా కాస్ట్లీ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు మనం మన ఫస్ట్ దాంట్లోకి వెళ్ళిపోతుందా. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి lemon water.
Here comes the sun, doo-doo-doo. Here comes the sun. I say it's
మీకు వినడానికి చాలా సింపుల్గానే ఉండొచ్చు, కానీ లెమన్ వాటర్ మీ స్కిన్ని ఎంతలాగా క్లియర్ చేస్తుంది అంటే మీరు పొద్దున్న లేచి ఏది అంటే బ్రష్ కూడా చేయకుండా జస్ట్ ఒక బాయిల్ వాటర్లోని కొద్దిగా నిమ్మకాయ స్క్వీజ్ చేసుకుని హాఫ్ బద్ద కానీ లేకపోతే ఫుల్ అయినా తాగారనుకోండి, అది మీ స్కిన్ ఎంత బాగా చేస్తుంది అంటే అంత బాగా చేస్తుంది. అంటే ఈజీ, ఎంత ఈజీ అంటే మీకు ఇంట్లో నిమ్మకాయ ఉండదా, వాటర్ బాయిల్ చేసుకోవడం అంతే. కొద్దిగా బ్రో, సి బ్రో, నువ్వు కొద్దిగా కూడా కష్టపడకపోతే నీ స్కిన్ గురించి మరి నీకు రిజల్ట్స్ కష్టం. నువ్వు కొద్దిగా కష్టం పెట్టు, ఎక్కువ డబ్బులు లేకుండా నేను లో మనీతో, లో బడ్జెట్తోని నీ ఏదైతే నీ బాడీని, నీ ఫేస్ని మొత్తం క్లియర్గా చేంజ్ చేస్తుందో, నువ్వు జీరో నుంచి హీరోలా కనబడ్డది నా ఛానల్ నువ్వు బాగా ఉపయోగపడుతుంది. అన్నిట్లోనేమో నేను ఫస్ట్ వన్ దాంట్లో నేను చెప్పాను పిండి వేసిండని. అందులో ఒకవేళ కానీ మీరు డైరెక్ట్ అయితే అది very very helpful for you. మీరు ఫేస్ని న్యాచురల్గా గ్లో అప్ చేయొచ్చు విత్ these drinks. ఏదైతే మనం ప్రొడక్ట్స్ అంటే ఏదైతే నేను కెమికల్ ప్రొడక్ట్స్ గురించి మాట్లాడి, ఏదైతే ప్రొడక్ట్స్ నువ్వు వాడతావు నీ ఫేస్కి క్లియర్ అవ్వడానికి, అందులో ఇదొక్కటి యాడ్ చేయి చాలు, నీకు ఇంకా తొందర రిజల్ట్స్ వస్తాయి. ఓకేనా? నేను గ్లో అప్ మీద నేను వీడియో తేబోతున్నాను, మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే మీకు అది చాలా తొందరగా దొరుకుతుంది. అంతగా కావాలా, ఇంకా తొందరగా కావాలంటే కామెంట్స్లో అడగండి. సెకండ్ వన్ వచ్చేసి cucumber mint. Yes, cucumber mint water. ఇది వినడానికి ఎంత సింపుల్గా ఉందంటే చేయడం కూడా అంతే సింపుల్, కానీ రిజల్ట్స్ మాత్రం సింపుల్గా ఇవ్వదు, చాలా ఎక్స్ట్రాడినరీ ఇస్తుంది. ఈ స్కిన్ ఏం చేస్తుంది అంటే ఏమీ ఎక్కువ ఏం చేయదు, హైడ్రేట్ చేసి ఉంటుంది. ఏదైతే నువ్వు మాయిశ్చరైజర్ లేకపోతే ఇవన్నీ నువ్వు రాస్తావో ఇది న్యాచురల్గా నీకు హైడ్రేట్ చేసి పెడుతుంది, లిటరలీ న్యాచురల్గా. దీంట్లో ఏం కష్టపడలే. ఒకవేళ నువ్వు కుకుంబర్స్ నీ ఇంట్లో ఉంటే, ఎందుకంటే నేను 5 డ్రింక్స్ ఎందుకు చెప్పానంటే నీకు, నేను ఒకవేళ నీ ఇంట్లో ఏదో ఒకటి ఇందులోనే నీకు ఒక రోజు, ఎందుకంటే నాలాగే నా ఇల్లు కూడా అంతే, ఒక రోజు ఒకటి తెమ్మంటే నేను బీట్రూట్ తెస్తాను, రెండో రోజు బీట్రూట్ తెమ్మంటే దుబ్బేమంటారు నన్ను ఇంట్లోంచి, మూడో రోజు కూడా ప్రాబ్లం వస్తుంది. అంటే బీట్రూట్ తోనో లేకపోతే దేనితోనో ఒక జ్యూస్ మనం చేసామంటే డైలీ మనం కన్జ్యూమ్ చేయొచ్చు, ఓకే. కానీ ఒక పీరియడ్ తర్వాత మనం దాన్ని చేయలేము, ఎందుకంటే దాన్ని మనం బోర్ కొట్టేస్తాం, లేకపోతే అలవాటు అయిపోతే ఇది వద్దు. అందుకే నేను 5 చెప్పాను. ఏదైతే మీరు మార్చి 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 తాగితే మీ ప్రతి ఒక్క బాడీలోనే హెల్ప్ఫుల్గా ఉంటది. మనం ఎక్కడ ఉన్నామో మింట్, ఎస్ ఎక్కడ ఉన్నా కుకుంబర్ ఏదైతే తీసుకుంది ఒకటి తీసుకుని లేకపోతే హాఫ్ మీ ఇష్టం, దాని తొక్కలు తీసేసి దాన్ని గ్రైండ్ చేసి విత్ మింట్తోని వాటర్ వేసి ఇంకేమి, ఎందుకంటే మన షుగర్స్ వద్దు, అన్నీస్ వద్దు. ఒకవేళ అన్నీ కలిపితే కలపండి, కానీ నేను అది రికమెండ్ చేయను. Natural is natural is good. Okay, అది గ్రైండ్ చేసి ఇంకా మీ ఫేస్ ఉంటుంది కదా, అంటే ఎలా నేను డిస్క్రైబ్ చేయలేకపోతున్నాను, కానీ అంత బాగా మీకు హైడ్రేట్ అవుతుంది. ప్లీజ్ నా కోసం కాకపోతే కనీసం మీకోసం ఒకసారి ట్రై చేయండి. ఏదైతే నేను ఫస్ట్ వన్ చెప్పానో అది మీరు మార్నింగ్ తాగొచ్చు, లేకపోతే ఖాళీ కడుపులో ఉన్న తాగినా బెస్ట్ అది. ఇప్పుడు ఏదైతే నేను డ్రింకులు 2 నుంచి చెప్తుంటానో ఇవి మీరు ఎప్పుడైనా తాగొచ్చు, కాకపోతే తినే ముందు ఇచ్చే ముందు తాకండి. ఏదైతే కొద్దిగా కడుపు ఖాళీగా ఉంటుంది చూడు, అప్పుడు తాగితే అది కొంతసేపు ఆగిన తర్వాత మీకు అది హెల్ప్ చేస్తుంది బాగా, అందుకే చెప్తున్నాను. అండ్ థర్డ్ వన్ వచ్చేసి The third one వచ్చి the third అవుతుంది. నా పక్కన ఏంటంటే నా ఏదైతే ఇదంటే చెప్పడం అవసరమా? ఎందుకులే, ఎందుకు చెప్తున్నాను నేను, మనం టాపిక్లోకి వెళ్దాం పదండి. థర్డ్ వన్ వచ్చేసి నా personal favourite beetroot, carrot and cucumber juice.
Damn, what is that, bro?
దీన్ని ఎలా డిస్క్రైబ్ చేయాలో నాకు తెలియదు. యాక్నే స్పాట్స్ తీస్తుంది, లేకపోతే నేను ఆ పిచ్చి పిచ్చి వర్డ్స్ నేను వాడను, ఎందుకంటే అది మీకు అర్థం కాదు, నాకు అర్థం కాదు, అదేదో చెప్పాలని చెప్తుంటారు. నేను మీకు అర్థమైనట్టుగా ఒకటే చెప్తాను నేను. మనం దీన్ని ప్రాసెస్ చేసుకుందాం, దాని తర్వాత దీని బెనిఫిట్స్ ఏంటుందో అది ప్రాసెస్ కన్నా పెద్దది. సో అది మీకు చెప్తాను. ఫస్ట్ బెనిఫిట్స్ చెప్తాను, ప్రాసెస్ ఏంటో 3 చెప్తాను, ఓకేనా? ఫస్ట్ 3 ఏంటో చెప్తాను, ప్రాసెస్ ఏంటో చెప్తాను వినండి. ఫస్ట్ ఒక హాఫ్ బీట్రూట్ తీసుకోండి, తొక్కలు తీసేసి అది ముక్కలు ముక్కలు చేసి, దాని తర్వాత ఒక క్యారెట్, ఫుల్ క్యారెట్ తీసుకోవడం బెటర్. నేను ఒక కుకుంబర్, ఎందుకంటే బీట్రూట్ కాస్ట్లు ఎక్కువ ఉన్నది కాబట్టి నేను ఈ రెండు చెప్పాను. లేకపోతే మీరు ఫుల్ బీట్రూట్ వేయాలని ఈ మూడు గ్రైండ్ చేయండి. కొద్ది కొద్దిగా వాటర్, ఒకేసారి ఎక్కువ వాటర్ వేసేయకండి, మెయిన్ ప్రాబ్లం అది. కొద్ది కొద్ది వాటర్ వేస్తే అది కలుస్తుంది, బాగా కలుస్తుంది. ఇది మీరు తాగారంటే మీ ఫేస్, మీ బాడీ పార్టీ చేసుకుంటారు లిటరల్లీ. నా గురించి నేను అడిగితే నేను మార్నింగ్ లేచి ఈ మూడు వేసి గ్రైండ్ కొడతాను. కొట్టి తాగేసి ఒక 10 minutes 20 minutes తర్వాత వర్కౌట్ స్టార్ట్ చేస్తాను. ఎంత రిఫ్రెషింగ్గా ఉంటుందంటే, స్టార్టింగ్ నేను తాగేవాడిని, దాని తర్వాత నా ఫ్యామిలీ మెంబర్స్ నాకు ప్రెషర్ చేస్తున్నారు వాళ్ళకి కూడా ఇవ్వాలని. ఎందుకో తెలియదు మరి, కానీ వాళ్ళు చేస్తున్నారు నాకు. ఇప్పుడు నాతో పాటు రెండేసి బీట్రూట్లు అన్ని రెండేసి చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మొత్తం ఫ్యామిలీకి ఇవ్వాల్సి వస్తుంది. సో మీరు కూడా ఇది కొద్దిగా ప్రాసెస్ కొద్దిగా అంటే బద్ధకంగా ఉన్న ప్లీజ్ వీలైతే డైలీ ఇది ఒక్కటి చేయండి. మీ స్కిన్, మీ బాడీ, మీ హెల్త్ అన్నీ క్యూర్ అవుతుంది. అంటే మీరు ఊహించుకోండి, ఎలా చెప్పాలి మీకు, సరే ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను. ఒక ఎగ్జాంపుల్కి ఇలా ఉన్నది, ఇటు పక్క హాఫ్ అంతా మీరు రోజంతా తినిన ఫుడ్ ఉంటే ఇటు పక్క ఒక్క డ్రింక్ ఉంటుంది. అంతకన్నా నేను ఎక్కువ డిస్క్రైబ్ చేయలేను దాన్ని. అంటే ఎంతలా మీకు హెల్త్ బెనిఫిట్స్ వస్తుందంటే, నేను ఒక్కొక్కటి అది anti agent, acne spots removal ఇవన్నీ చెప్పడం వేస్ట్. మీకు నమ్మండి, మీకు అంటే రిజల్ట్స్ కనబడుతుంది. అది యూజ్ చేసిన తర్వాత కూడా నేను చాలా చేంజ్ అయ్యాను. నాకు ఫేస్ గ్లో అప్ అయింది, అంటే పింపుల్స్ తక్కువ అవుతుంది కాదు, మీ హెల్త్ కూడా చూసుకోవాలి కదా. ఈ డ్రింక్ నాకెందుకు ఇష్టం పర్సనల్లీ అని మీరు నన్ను అడిగితే ఏదో మేనేజ్మెంట్ కోసం నాకు ఇది ఇష్టం అని చెప్పలేదు నేను. నాకెందుకు ఇష్టం అంటే ఇందులో అన్ని క్యూర్ చేసింది ఉండదు. అంటే హెల్త్ డ్రింక్కి హెల్త్ drink చేస్తుంది, గ్లో అప్కి గ్లో అప్ చేస్తుంది, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అది క్యూర్ చేస్తుంది, అన్ని హెల్ప్ చేస్తుంది దీని ద్వారా. సో ఇది కొద్ది కాస్ట్లీ అయినా మంచిది. మీరు జంక్ ఫుడ్ మీద పెట్టిన దాంట్లో కొద్దిగా మనీ సైడ్ తీసి దీంట్లో పెట్టుంటే, నేను జంక్ ఫుడ్ ఖతం చేశాను. నేను నాకు జంక్ ఫుడ్ అంటే ఇష్టం, కానీ నేను దాన్ని తగ్గించాను. సో అది ఒక్కటి మీరు ట్రై చేయండి, అది వెరీ వెరీ హెల్ప్ఫుల్. మనం ఇక్కడ దాకా వచ్చేసాం కాబట్టి ఇంకా రెండే మిగిలింది. సో రెండిట్లోని ఇప్పుడు నేను ఏదైతే చెప్తానో ఫోర్త్ వన్ అదేమో ఈజీ, ఫిఫ్త్ వన్ ఏంటంటే మీకు అది బెస్ట్, న్యాచురల్గా దొరుకుతుంది, దాన్ని మీరు ఏమీ చేయగలరు, అది అలాగే దొరికేస్తుంది, రెడీమేడ్ దొరుకుతుంది మీకు, అది జస్ట్ కొనుక్కొని తాగడమే. గెస్ చేయండి నేను ఫిఫ్త్ వన్ వచ్చిన లోపల కామెంట్స్ అని. ఇంకేమైనా మీకు డౌట్స్ కానీ ఇది కానీ లేకపోతే వీడియోలు ఇంకా దేని మీద చేయాలంటే అడగండి, అడిగితేనే జరుగుతాయి పనులు. సో ఫోర్త్ వన్ వచ్చేసి మన టర్మరిక్ మిల్క్. ఇది నా పర్సనల్ నచ్చదు నిజంగా, ఎందుకంటే నాకు మిల్క్ పడదు. సో నేను టర్మరిక్ మిల్క్ కూడా అస్సలు తాగను. కానీ మీలోని చాలా మందికి పడుతుంది, చాలా మంది పడదు. సో నేను ఇది ఫోర్త్లో ఎందుకు పెట్టానంటే అంతలాగా ఇది అంటే not for every one, అందరికీ కాదు ఇది. సో అందుకే నేను ఫోర్త్లో పెట్టాను. ఒక స్పూన్, టీ స్పూన్ టర్మరిక్ వేసి దాంట్లో మిల్క్ వేయండి గ్లాస్ నిండా, బాగా కలిపేసి దాంట్లో ఏమీ కలపకుండా, లేకపోతే అన్నీ కలిపితే కలపండి, కానీ ఆప్షన్ నేను అన్నీ కలపొద్దని చెప్తూ ఉంటాను స్టార్టింగ్ నుంచి, ఎందుకంటే మనకి ప్యూర్ అని దొరకదు కాబట్టి. ఇది కానీ మీరు తాగారంటే సింపుల్గా హనీ మిల్క్, టర్మరిక్ మిల్క్, ఇది ఎంత సింపుల్ దొరుకుతుంది అంటే మీ కిచెన్లోనే ఉంటుంది. కానీ ఇది మీకు బెస్ట్ కాదా మీ ఇష్టం అది. దీంతో యాంటీ ఏజింగ్ అంటే మీ ఏజ్ని తక్కువ, ఏజ్ కన్నా తక్కువ ఇది చూపిస్తుంది. ఇప్పుడు నుంచి స్టార్ట్ చేసినందుకు మీరు ఫ్యూచర్లో ఎలా ఉంటారు ఊహించుకోండి. సో ఇది స్కిన్ కూడా సాఫ్ట్ చేస్తుంది, కాకపోతే నాకు పడదు, నేను ఇది స్కిప్ చేస్తాను. నేను మిగతా 4 ఎప్పుడైనా వాడుతుంటాను, ఇది వాడను. మీకు ఒకవేళ మిల్క్ పడితే మీరు ఇది వాడచ్చు. అండ్ ఫిఫ్త్ వన్ ఫైనల్, నేను ఇందాక చెప్పినట్టు మీరు గెస్ట్ చేసి ఉంటే నాకు తెలిసి చాలా మంది చేస్తుంటారు. The fifth one is the best natural all over the world drink award goes to coconut.
Alone at the edge of a universe humming a tune.
ఎస్, మీరు కోకోనట్ వాటర్ మన పక్క అదృష్టం శాతం ఎక్కువ దొరుకుతుంది. నేను ఎంత రికమెండ్ చేస్తానంటే ఎప్పుడు మీకు కోకోనట్ కనబడినా మీరు ప్లీజ్ అది తాగండి. కోకోనట్ భలే కొద్దిగా ఎక్కువ కాస్ట్ వచ్చినా అది మీకు న్యాచురల్ క్లియర్ చేస్తుంది స్కిన్. నేను బాటిల్స్లోనే వచ్చే కోకోనట్ గురించి మాట్లాడట్లేదు. కోకోనట్ వాటర్ బాటిల్స్లో వస్తుంటుంది, చాలామంది చేస్తుంటారు, అవే వద్దు. న్యాచురల్గా మన పక్క ఎలా దొరుకుతుందో అలాగా. అదొక్కటి కానీ మీరు అది ఒక్కటి కాదు, అది కూడా కన్జ్యూమ్. నేను అది కానండి, కొనక్కర్లేదు, చెయ్యక్కర్లేదు. ఎప్పుడైనా మీరు బయటికి వెళ్తే ఒక బోండం తాగండి.
I put the brains and the brawn together. And now look at me. Best of both worlds.
అంతే. ఇది కూడా మీకు ఎంతలా బాగా చేస్తుంది అంటే అంతలాగా. సో నేను 5 ఏదైతే ఉన్నదో అది ఇంపార్టెంట్ చెప్పేసాను మీకు. మీకు ఇంకేమైనా డ్రింక్స్ తెలిస్తే మీరు కామెంట్స్లో చెప్పండి, మిగతా వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. దాంతోపాటు నేను కూడా నా లిస్ట్లో యాడ్ చేసుకుంటాను, ఎందుకంటే నాకు తెలిసిన ఈ 5 all over the world best అని అనుకుంటున్నాను నాకు ప్రకారం, నేను రీసెర్చ్ చేసిన ప్రకారం. మీకు కూడా ఏమైనా మంచి డ్రింక్స్ తెలిస్తే కామెంట్స్ చెప్పండి, నేను రాసుకొని నాకు హెల్ప్ అవుతుంది, నాతో పాటు చాలా మందికి. సో ఇవాళ మన వీడియోలో ఇంతే అనుకుంటున్నాను. ఫర్దర్ గురించి మీకు ఇంక దేని గురించైనా టాపిక్స్ కావాలంటే మీరు అడగండి, లేకపోతే నా instagramలో కూడా మీరు నాకు ఫాలో చేయొచ్చు. నేను అక్కడ దీని గురించి అయితే ఏం పెట్టను. సో అక్కడ నేను నా ప్యాషన్ ఫాలో అవుతాను. సి బ్రో, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయి. నేను ఇది మీకోసం అని నేను Teluguలో మొదలెట్టాను. నాకు Teluguలోని అంత వ్యూస్ రాదని తెలుసు, కానీ నేను జస్ట్ మీకోసం మొదలెట్టాను. నువ్వు ఒక్కడవైనా నీ సపోర్ట్ నాకుంటే నాకు అదే చాలు. ఇంత ఎమోషనల్ అయిపోయింది, చలో చలో చలో. ఓకే, బాయ్ బాయ్. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Close up.